Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
ప్రశ్నించడం కోసం రాజకీయాల్లోకి అడుగుపెట్టిన pawan kalyan janasena పార్టీని స్థాపించి సంచలనం సృష్టించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ టీడీపీ కూటమికి సపోర్ట్ చేసి ప్రస్తుతం వేరుకుంపటి పెట్టుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేస్తానని, అందుకు తనకు యుద్ధంలో సైనికుల్లా పోరాడే నాయకులు కావాలంటూ ప్రకటన కూడా చేశారు. ఇందులో భాగంగానే janasena పార్టీ అభ్యర్థుల కోసం కసరత్తు మొదలుపెట్టేశారు. ఇలాంటి తరుణంలో అనంతపురం జిల్లాలో janasena పార్టీకి చెందిన ఓ నాయకుడికి సంబంధించి సుమారు రెండు వందల కోట్ల అవినీతి బాగోతం బయటపడింది. అనంతపురం జిల్లాలో రమేష్ బాబు అనే వ్యక్తి గత కొన్నాళ్లుగా janasena నాయకుడిగా చెప్పుకుంటూ చలామణి అవుతున్నాడు. నకిలీ సంస్థల పేరుతో సుమారు రెండు వందల కోట్లు వసూళ్లు చేసి రమేష్ బాబు అడ్డంగా దొరికిపోయారు. ఇప్పటికైనా janasena అధినేత pawan kalyan మేల్కొని తన పార్టీ వ్యవహారాలను ఎవరు చూస్తున్నారనే దానితో పాటు రాష్ట్రంలో పలు చోట్ల ఉన్న క్యాడర్ పేర్లను అధికారికంగా విడుదల చేయడం వంటి కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో అవసరం. లేని పక్షంలో janasena పార్టీని వాడుకుని ఇలాంటి అవినీతి రాయిళ్లు కార్యక్రమాలకు తెరలేపే అవకాశాలు లేకపోలేవు. ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా janasena పార్టీపై అనేక విమర్శలు వస్తున్నాయి. పార్టీ ప్రారంభ దశలో అలాంటి ఆరోపణలు ఎదుర్కొంటే రానున్న రోజుల్లో పార్టీని ముందుకు తీసుకువెళ్లడం మరింత కష్టమని pawan kalyan గ్రహిస్తే బావుంటుందనేది ఆ పార్టీ అభిమానుల ఆవేదన. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.